Hi friends, welcome to my channel SM daily vlogs. Friends, ఇప్పుడు నేను మీకు చూపించబోయేది మా విజయ్ మహేంద్రకి అన్నప్రాసనకి వచ్చిన గిఫ్ట్ ఫ్రెండ్స్. ఇది నేను ఇది ఓపెన్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది మా అమ్మమ్మ తీసుకొచ్చింది మా విజయ్ మహేంద్రకి. అయితే దాన్ని గిఫ్ట్ ప్యాకింగ్ చేయించటం తనకి కుదరలేదు ఫ్రెండ్స్, అలాగే పెట్టేసింది. అయితే మళ్ళీ ఏం కాదులే అని చెప్పేసి నేను తీసుకొని చూస్తున్నాను అసలు ఎలా ఉంది ఏంటి అని. బాగుంది ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. ఫ్లవర్స్ డిజైన్ బాగా వచ్చింది కదా, చూడండి మీరు కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, సింపుల్గా ఉంది, బాగుంది. ఇది మా విజయ్ మహేంద్రకి మా అమ్మమ్మ తెచ్చిన గిఫ్ట్ అన్నమాట. మొన్నే ఫ్రెండ్స్, ఈ మార్చి నెలలో 6వ తారీఖు మా బాబుకి అన్నప్రాసన జరిగింది. నేను ఆ వీడియోలన్నీ మీతో షేర్ చేసుకుంటాను, కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్లో ఇంకా మనీ సేవింగ్ ఐడియాస్, అలాగే బిజినెస్ సేవింగ్స్ వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి, దాని పక్కనే ఆల్ అని ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకెన్నో మరెన్నో వీడియోలతో నేను మీ ముందుకి రాబోతున్నాను. Okay friends, bye.